హలో అండి, అందరికీ నమస్తే. Welcome back to my YouTube channel. ఈ రోజు మన ఈ వీడియో వచ్చేసి నేనైతే మీషో నుంచి ఒక బ్యూటిఫుల్ శారీ అలాగే ఒక సూపర్ డూపర్ క్యూట్ బ్యాంగిల్స్ అయితే తెప్పించుకున్నానండి. సో అవే ఈ రోజు మీ అందరితో షేర్ చేసుకుంటున్నాను. మీలో ఎవరికైనా నచ్చితే గనుక ఈ శారీ అలాగే ఈ బ్యాంగిల్స్ యొక్క లింక్స్ అనేవి డిస్క్రిప్షన్ బాక్స్ లో మెన్షన్ చేస్తాను, ఖచ్చితంగా చూసేయండి. అసలే ఇప్పుడు మీషో యుగం నడుస్తుందండి, అంత మీషో ఎరా అన్నమాట. సో ఆలస్యం చేయకుండా ఈ రోజు నేను తీసుకున్న శారీ అలాగే బ్యాంగిల్ సెట్ అయితే మీ అందరితో చూపించేస్తున్నాను, పదండి. ఇవి రెండు ఒకేసారి డెలివరీ అయ్యాయండి. జస్ట్ ఒక 10-15 మినిట్స్ బ్యాకే నేను ఇవైతే రిసీవ్ చేసుకున్నాను అనమాట. చీర కదండి, ఆత్రం ఆపుకోలేక రెండింటిని ఓపెన్ అయితే చేసేసానండి. ఇంకా ఆలస్యం చేయకుండా మీ అందరితో చూపించేస్తాను, రండి. చూస్తున్నారు కదండి, నేనైతే ఈ beautiful pink colour plain georgette saree అయితే తీసుకున్నానండి. ఇదైతే మనకి చాలా లైట్ వెయిట్ ఉందండి. అలాగే క్లాత్ కూడా చాలా స్మూత్ గా ఉంది. అసలు చీర కలరు ఇంత బాగా ఇంత బ్యూటిఫుల్ గా వస్తాయని నేనైతే అస్సలు ఎక్స్పెక్ట్ చేయలేదన్నమాట. ప్రీవియస్ గా నేను మీషోలో ఏదన్నా ఆర్డర్ పెట్టుకుంటే అన్ని కొంచెం అటు ఇటుగా వచ్చేవి, నాకు అంత పర్ఫెక్ట్ గా నచ్చేది కాదండి. మీషో అనే కాదు, నాకు బేసిక్ గా ఆన్లైన్ లో తీసుకున్న ఏ వస్తువు అంతగా నచ్చదు. అది మనం రిసీవ్ చేసుకొని దాన్ని కంటితో చూసి మనకి నచ్చేంత వరకు నాకైతే అంతగా నచ్చవండి. కానీ ఈ మధ్య కాలంలో నేను మీషోలో తీసుకున్న ప్రతి ఐటెం చాలా మంచి క్వాలిటీతో వస్తున్నాయి. అందుకే మీ అందరితో కూడా నేను షేర్ చేస్తున్నాను. సో ఈ శారీని అయితే ఇప్పుడు మనం ఓపెన్ చేసి చూసేద్దాం. చూస్తున్నారు కదండి, శారీ మొత్తం ప్యూర్ ప్లెయిన్ శారీ. అలాగే క్లాత్ కూడా మనకి చాలా స్మూత్ ఉంది అనమాట. చాలా చాలా స్మూత్ ఉంది. ప్యూర్ జార్జెట్ శారీ అండి. ఇది వచ్చేసి నాకు 453 రూపీస్కి అయితే పడిందండి. శారీ అయితే చాలా బాగుంది. ప్లెయిన్ శారీస్ కట్టుకోవడం వల్ల లావుగా ఉన్న వాళ్ళు కొద్దిగా సన్నగా కనిపిస్తారంట, అలాగే హైట్ గా కనిపిస్తారంట. ఈ మధ్య కాలంలో మొత్తం ప్లెయిన్ శారీసే నడుస్తున్నాయి కదండి. చాలా వరకు అందరూ ప్లెయిన్ శారీస్ ని ఎక్కువ ఇష్టపడుతూ ఉన్నారు. శారీ మొత్తం అయితే చూపించడానికి ఏం లేదండి, మొత్తం చాలా సింపుల్ ప్లెయిన్ శారీ అన్నమాట. దానికి కొద్దిగా లైట్ గా ఇలా చిన్న చిన్న థ్రెడ్ వర్క్ అయితే ఇచ్చారు, కట్ వర్క్ లాగా అంచుకి. ఓవరాల్ శారీ అయితే ఇలా ఉందండి. బేసిక్గా అసలు ఈ శారీ కలర్ అయితే నాకు చాలా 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 బాగా నచ్చింది. ఇంకా బ్లౌజ్ విషయానికి వస్తే ఇలా ప్లెయిన్ గా ఉన్న శారీకి ఈ మొత్తం చిన్న ఇలా థ్రెడ్ వర్క్ అలాగే చమ్కీ వర్క్ ఉన్న ఈ బ్లౌజ్ పీస్ అయితే వచ్చిందండి. ఇది వచ్చేసి నాకు తెలిసి 80 సెంటీమీటర్ ఉంటుంది. మరి కొద్దిగా లావుగా ఉన్న వాళ్ళకైతే మేబీ అంత సరిపోకపోవచ్చు, 1 మీటర్ రాలేదు అని నా డౌట్ అండి, అంతే, not confirm. ఇది ఒకసారి నేను మెజర్ చేయించి స్టిచ్ చేసిన తర్వాత ఖచ్చితంగా మీ అందరితో మళ్ళీ ఇంకొకసారి షేర్ చేస్తాను అనమాట. సో శారీ ఇంకా బ్లౌజ్ రెండు వేసుకుంటే ఇలా ఉందండి. ఒక మంచి కాంట్రాస్ట్ లుక్ అయితే వచ్చేసింది. అలాగే చాలా డీసెంట్గా చాలా ప్లెజెంటబుల్గా ఉందన్నమాట కలర్, అలాగే వర్క్ కూడా చాలా బాగుందండి బ్లౌజ్ మీదది. అలాగే ఇంకొకటి ఏంటి అంటే ఈ బ్లౌజ్ మీద వచ్చిన ఈ చమ్కీ వర్క్ ఏదైతే ఉందో ఇవి కూడా చాలా సాఫ్ట్గా ఉన్నాయండి. చమ్కీలు కూడా మనకి అస్సలు గుచ్చుకోవట్లేదు. ఇది వచ్చేసి నాకు 453 రూపీస్కి పడింది. నాకు తెలుసు ఆల్రెడీ ఈ శారీస్ చాలా ట్రెండ్ అయ్యాయి. నేను ఎలాంటి మనిషిని అంటే ట్రెండ్ అంతా అటకెక్కేసినాక మళ్ళీ ట్రెండ్కి సంబంధించిన వస్తువులు కానీ, చీరలు కానీ, డ్రెస్సులు కానీ కొంటూ ఉంటానన్నమాట. సో బేసిక్గా మీషోలో తీసుకున్న ఈ బ్యూటిఫుల్ ప్లెయిన్ జార్జెట్ శారీ మీకు ఎలా అనిపించింది అనేది నాకు ఖచ్చితంగా కమెంట్ సెక్షన్లో కమెంట్ చేసేయండి. ఇప్పుడైతే నేను ఈ బ్యూటిఫుల్ బ్యాంగిల్ సెట్ అయితే మీ అందరితో చూపిస్తానండి. ఇంతకీ వీటిల్ని బ్యాంగిల్స్ అనాలా, బ్రాస్లెట్స్ అనాలా, కడాస్ అనాలా, ఏమనాలనేది మాత్రం నాకు ఖచ్చితంగా మీరు కమెంట్ సెక్షన్లో కమెంట్ చేసేయండి. చూస్తున్నారు కదండి, డిజైన్ అసలు ఎంత బ్యూటిఫుల్గా, అసలు ఎంత క్యూట్గా ఉందో. చిన్నపిల్లలు ఉన్న వాళ్ళకైతే చాలా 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 బాగా సెట్ అవుతాయండి. అలాగే సింగిల్గా మనం ఒక బ్యాంగిల్ వేసుకొని వాచ్ యూజ్ చేసేవాళ్ళు, డైలీ వేర్గా ఆఫీసులకి వెళ్ళే వాళ్ళు, కాలేజ్ అమ్మాయిలు, ఇలా ఒక్కరేంటండి ఆరాంగా ఇంట్లో ఉండే వాళ్ళు కూడా సైడ్ బ్యాంగిల్స్గా యూజ్ చేసుకోవచ్చు. ఇక్కడైతే వీటికి మనకి ఇలాగా అడ్జస్ట్మెంట్ లాగా వచ్చిందండి. ఇది కూడా నాకు చాలా బాగా నచ్చిందనమాట. నేనైతే 2-4 సైజ్ తీసుకున్నానండి. చూస్తున్నారా, మొత్తం మ్యాట్ ఫినిషింగ్ చాలా బాగుందండి. దీనికి వచ్చిన గోల్డ్ ప్లేటెడ్ కూడా చాలా బ్యూటిఫుల్గా ఉందన్నమాట. డిజైన్ అయితే మనకి ఇలా ఒక బౌ, ఇప్పుడు ఏమంటారు దీన్ని, ఒక బౌ షేప్ లో ఉందన్నమాట. చాలా బాగుంది. ఇందులో వచ్చిన వైట్ స్టోన్స్ క్వాలిటీ కూడా చాలా బ్యూటిఫుల్ గా ఉన్నాయండి. సో ఈ గాజులు నాకు వచ్చేసి 243 రూపీస్కి అయితే తీసుకున్నాను నేను. మీలో ఇంకెవరికన్నా కావాలి అంటే ఇప్పుడు ప్రైస్ కూడా చాలా వరకు తగ్గిందండి. ఈ బ్యాంగిల్స్ చాలా మంది కూడా తీసుకుంటున్నారు. నేను ఇన్స్టాలో కూడా చాలా మంది దగ్గర చూసాను. ఇన్స్టాలో చూసి నేను ఈ బ్యాంగిల్స్ ఇలాగా వాళ్ళతో లింక్ తీసుకొని నేను మీషోలో తీసుకున్నాను అనమాట. చూడండి, మనకి డిజైన్ కానీ ఫిట్టింగ్ కానీ అసలు అన్నీ చాలా బాగా సరిపోయిందండి. నేనైతే 4-2 తీసుకున్నాను అనమాట. మీలో ఇంకెవరికన్నా కావాలి అంటే మాత్రం సైజెస్ కూడా ఉన్నాయి దీంట్లో 2-4, 2-6, 2-8 వరకు కూడా ఉన్నాయండి. సో మీలో ఎవరికన్నా ఇంట్రెస్టెడ్ ఉంటే అయితే మాత్రం ఖచ్చితంగా లింక్ ప్రొవైడ్ చేస్తాను, ఒకసారి చెక్అవుట్ చేసేయండి. సో ఇదండి ఇవాళ మన ఈ వీడియో. మీషోలో నేను తీసుకున్న శారీ అలాగే బ్యాంగిల్ సెట్ రెండు ఎలా ఉన్నాయనేది మాత్రం ఖచ్చితంగా నాకు కామెంట్ సెక్షన్లో కమెంట్ చేసేయండి. అలాగే మీ లవ్ అండ్ సపోర్ట్ని మీ లైక్స్ అండ్ కమెంట్స్ ద్వారా తెలియజేయండి. సో ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే దయచేసి లైక్ చేయండి. అలాగే మన ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే దయచేసి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Please do subscribe Madhu Maha Vlogs. Thank you so much for watching.